एक सफल उदाहरण है।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి 500 రూపాయల నోట్లను రద్దుకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క 500 రూపాయల నోట్లను ఎందుకు రద్దు చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు, పూర్తి వివరాలు అయితే వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి విషయం అనేది కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ 2000 రూపాయల నోట్లను అయితే రద్దు చేసిందండి. సో ఈ యొక్క 2000 రూపాయల నోట్లను రద్దు చేసేటప్పుడు మనకు పెద్ద నోట్ల వల్ల కలిగే నష్టాలను కూడా అయితే వివరించింది. అదేవిధంగా మనకు ఇప్పుడు ప్రస్తుతం ఆర్బీఐ లెక్కల ప్రకారం ఈ 2000 రూపాయల నోట్లు అనేది రద్దు చేసిన తర్వాత 80% వరకు ఆర్బీఐకి అన్ని బ్యాంకులు కూడా రిటర్న్ అయితే చేసేసాయన్నమాట. ఇక మిగిలినటువంటి 20% నోట్లలో కేవలం 10% మాత్రమే తిరిగి ఆర్బీఐని అయితే చేరుకోనున్నాయి. మిగిలిన 10% మాత్రం అలాగే మనుషుల వద్ద అయితే ఉండిపోయే అవకాశం ఉందని ఆర్బీఐ అయితే తెలిపిందండి. ఇక ఈ నేపథ్యంలో రీసెంట్లీ మనకు 500 రూపాయల నోట్లు కూడా మనకు రద్దు చేస్తారని భారీగా సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ మనకు ఎలక్షన్స్ జరిగినటువంటి ఏరియాల్లో మనకు ఒక ఇద్దరు ఎమ్మెల్యేల దగ్గర 500 రూపాయల నోట్ల కట్టలైతే దొరికాయండి. ఈడీ ప్రభుత్వ అధికారులు అయితే లెక్కించడానికి దాదాపుగా ఒక 3-4 రోజుల సమయం అయితే పట్టిందంట. సో అంత భారీ స్థాయిలో 500 రూపాయల నోట్ల కట్టలైతే ఎక్కువగా వారి దగ్గర స్టోర్ చేసుకొని ఉన్నారన్నమాట. సో వీటన్నిటిని బట్టి ఎలక్షన్స్కి, రాబోయేటువంటి ఎలక్షన్స్కి ఈ యొక్క 500 రూపాయల నోట్లన్నీ అనగా పెద్ద నోట్లన్నింటినీ కూడా డిమోనిటైజ్ చేసి మనం ఎలక్షన్స్కి అయితే వెళ్ళేలాగున కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లుగా కొంతమంది నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారండి. సో ఇది మనకు గవర్నమెంట్ అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. 500 రూపాయలు రద్దు చేస్తున్నామని అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఎక్కడా లేదండి. కేవలం కొంతమంది నిపుణుల అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే ఈ యొక్క ఎమ్మెల్యేల కాడే ఆ 2-3 రోజులు లెక్కేయగలిగేంత 500 రూపాయల నోట్లు దాచుకుని ఉంటే ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ధనవంతులు అలాగే అధికారుల దగ్గర ఇంక ఏ రేంజ్లో ఉంటుందో సో ఒకసారి ఆలోచించుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే మాట్లాడుతున్నారన్నమాట. అలాగే ప్రస్తుతం మన యొక్క ఇండియా వచ్చేసి ప్రభుత్వం మనకు డిజిటల్ ఇండియా వైపు అయితే వెళ్తుందన్నమాట. అనగా పేపర్లెస్ కరెన్సీని వాడేదానికి ప్రోత్సహిస్తున్నారు. ఫోన్పేలు, గూగుల్ పేలు, అలాగే పేటిఎంలు ఇవన్నీ కూడా మనకు అంటే పేపర్లెస్ ట్రాన్సాక్షన్ అనమాట. మన చేతిలో కరెన్సీ అనేది లేకుండానే డైరెక్ట్గా ఫోన్ నుంచి ఒకరికి అకౌంట్లకి మరొకరి అకౌంట్లోకి ఎట్లా ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో దీనివైపు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా అడుగులు అయితే వేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పెద్ద నోట్లను డిమోనిటైజ్ చేస్తే మనకు చాలా మేలవుతుందని, ఫేక్ నోట్లు కూడా మనకు తయారు చేయలేరని, అంటే మనకు ఫోన్ నుంచి ఒకరి ఫోన్ నుంచి ఒకరి ఫోన్కి మనం ట్రాన్సాక్షన్ పేపర్లెస్ ట్రాన్సాక్షన్ చేస్తే దొంగ నోట్ల బెడదైతే తప్పిపోతుందనేసి మన యొక్క గవర్నమెంట్ కూడా అయితే ఈ ఉద్దేశంతో మనకు డిమోనిటైజ్ చేసే అవకాశం ఉన్నట్లుగా మరికొంతమంది నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారండి. సో మొత్తం మీద ఏది ఏమైనా సరే ఇది కొంతమంది నిపుణుల అభిప్రాయం మాత్రమే. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎటువంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా ఇవ్వలేదండి. వీటికి సంబంధించి ఫ్యూచర్లో ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.